హాయ్ అండి, welcome to Jakkampudi recipes. మనం ఉప్మా రవ్వతో ఉప్మా మాత్రమే చేస్తాం కదా, కానీ ఇలా చిట్టి చిట్టి రవ్వ బోండాలు అనేవి చేసుకోవచ్చని ఎంతమందికి తెలుసండి? ఎంతమందికి తెలుసో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చాలా కరకరలాడుతూ తినే కొద్దీ కూడా ఇంకా ఇంకా తినాలి అనిపించేలా ఉండే ఉప్మా రవ్వ బోండాలు అనేవి ఎలా చేసుకోవాలి ఏంటనేది ఈ వీడియోలో చూపిస్తాను. లాస్ట్ వరకు కూడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి. ఎప్పుడు ఇక మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ ఏమి వాడరు అనమాట. ఇలా ఉప్మా రవ్వతో ఈజీగా చిట్టి చిట్టి బోండాలు అనేవి చక్కగా చేసేసుకుంటారు. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మినప్పప్పుని నానబెట్టి ఒక 4 గంటల సేపు ఇలా మిక్సీ పట్టేసానండి నేను. మీరు రోట్లో కావాలంటే రోట్లో అయినా రుబ్బుకోవచ్చు అనమాట. ఒక కప్పు వరకు మినపప్పు తీసుకుని ఒక 4 గంటల సేపు నానబెట్టి మిక్సీ పట్టుకున్న పప్పు అనమాట అది. ఉప్మా రవ్వ వచ్చేసి ఒక 2 గంటల సేపు ఇలా నానబెట్టానండి వాటర్లో. ఒక 4 కప్పుల వరకు తీసుకున్నాను. ఒక కప్పు మినపప్పుకు వచ్చేసి 4 కప్పుల వరకు ఉప్మా రవ్వ అనేది తీసుకున్నాను. చూడండి, మనకి ఉప్మా రవ్వ నానబెట్టినప్పుడు ఇలా మెత్తగా జిగురులాగా దగ్గరికి వచ్చేస్తుంది కదా. ఇప్పుడు ముందుగా మనం మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న మినపగుళ్ళు పేస్ట్ ఉంది కదా, అందులోను ఈ ఉప్మా రవ్వను కూడా ఇందులో వేసేసి మిక్స్ చేసేయండి. ఇలా మిక్స్ చేసిన తర్వాత ఓవర్ నైట్ మొత్తం కూడా ఫ్రిడ్జ్లో పెట్టేయండి, బయట పెట్టొద్దండి. ఫ్రిడ్జ్లో పెట్టేసి మనం బోండా పిండికి ఉదయాన్నే తీయగానే ఒక గంట ముందు తీసి పక్కన పెట్టండి. అందులో ఉన్న కూలింగ్ మొత్తం పోతుందనమాట. పోయిన తర్వాత పిండి మొత్తాన్ని కూడా ఇదిగో గరిటె పెట్టేసి ఇలా కలిపేయండి. ఇలా కలిపేసిన తర్వాత ఇందులో పచ్చిమిర్చిని ఒక 4 తీసుకుని ఇలా సన్నగా చాప్ చేసి వేసుకోండి. కరివేపాకును కూడా 2 రెమ్మల వరకు తుంచి వేసుకోండి. అలాగే ఉల్లిపాయలు వచ్చేసి ఆనియన్స్ ఒక పెద్ద కప్పు వరకు ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ఇందులో యాడ్ చేసేసుకోండి. ఇందులో సోడా ఉప్పు కానీ ఎటువంటి కానీ నేను యాడ్ చేయలేదండి, అవసరం కూడా లేదు. మనకి చక్కగా పొంగుతాయి రవ్వ బోండాలు, చాలా టేస్టీగా కరకరలాడుతూ వస్తాయి అన్నమాట. అలాగే సాల్ట్ వచ్చేసి 2 టీ స్పూన్ల వరకు యాడ్ చేసుకోండి. మనకి జీలకర్ర వచ్చేసి 2 టీ స్పూన్ల వరకు యాడ్ చేసుకొని ఇది మొత్తం కూడా బాగా మిక్స్ చేసుకొని బాగా కలిపేసుకోవాలన్నమాట. కానీ మనకి జోరు అవ్వకూడదండి. జోరు అవ్వకుండా ఇదిగోండి ఇలా ఉంటే సరిపోతుంది అనమాట బ్యాటర్ అనేది. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకుని ఒక కళాయి పెట్టేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది ఇందులో యాడ్ చేసుకోండి. మీరు ఏ ఆయిల్ అయినా సరే వాడుకోవచ్చు అనమాట. ఈ ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత ఇప్పుడు మనం పిండి కలిపి పక్కన పెట్టుకున్నాం కదా, దాన్ని గుప్పిట్లోకి తీసుకొని చిన్న చిన్నగా ఇలా బోండాల్లాగా వేసేయండి. ఇలా వేసిన తర్వాత ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకు కూడా గరిటె పెట్టి కలుపుకుంటూ ఇలా తిప్పుతూ ఫ్రై చేసేసుకోండి. అప్పుడు రవ్వ బోండాలు అనేవి చాలా కరకరలాడుతూ టేస్టీగా తినే కొద్దీ కూడా ఇంకా ఇంకా తినాలి అనిపించేలా ఉంటాయి అన్నమాట. పిల్లలైతే చాలా ఇష్టంగా లాగించేస్తారు. ఇప్పుడు మనకి స్కూళ్ళు కూడా ఓపెన్ చేసేసారు కదా, మీరు వెరైటీగా ఇలా చేసి పెట్టండి. ఈవినింగ్ టైంలో అయినా లేదా ఉదయం టిఫిన్ లాగా అయినా సరే చేసుకోవచ్చు అన్నమాట. మనకి స్నాక్ లాగా ఉపయోగపడతాయి, అలాగే టిఫిన్ లాగా కూడా ఉపయోగపడతాయి. చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చాయో చిట్టి చిట్టి రవ్వ బోండాలు. ఈ తింటుంటే కూడా చాలా క్రిస్పీగా ఉంటాయండి. ఇదిగోండి రెండో వాయి కూడా నేను ఇలా వేసేసాను అనమాట. ఇలా ఫ్రై అయిన ఈ రవ్వ బోండాలను తీసి ఒక ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుందాము. ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చాయి ఏంటి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
మనం ఉప్మా రవ్వతో బోండాలు చేసామని కూడా ఎవ్వరూ కనుక్కోలేరండి. అంత క్రిస్పీగా వస్తాయి. ఇవి రవ్వ బోండాలే అనుకుంటారు, అంత కరకరలాడుతూ వస్తాయి అన్నమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చేయండి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. చూడండి, మనకి బయట కరకరలాడుతూ లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా వచ్చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే బెల్ ఐకాన్ ప్రెస్ చేసి అందులో ఆల్ అనే బటన్ ఉంటుంది, ఆ బటన్ ప్రెస్ చేసినట్లయితే నా నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీరు చూడవచ్చు. పిల్లలు ఎప్పుడు ఏదో ఒక వెరైటీ అడుగుతూ ఉంటారు కదండి. స్కూల్ నుంచి రాగానే ఈవినింగ్ టైంలో ఇలా స్నాక్ లాగా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా లాగించేస్తారు. మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you.